హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తేర్నకల్ విలేజ్ నుండి మనకు వచ్చేసి రంజాన్, ఉగాది అలాగే బక్రీద్కు కావలసిన 50 కిలోలు 70 కిలోలు గల పొట్టేళ్ళు, నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అమ్మకానికి అయితే కలవు. ఎవరన్నా కావాలంటే చూడండి, మంచి క్వాలిటీ గల పొట్టేళ్ళు, మంచి బలంగా ఉన్న ఆరోగ్యవంతమైన పొట్టేళ్ళు అయితే రైతు అమ్మడానికైతే సిద్ధంగా అయితే ఉన్నాడు. ఎవరన్నా కావాలంటే చూడండి. లైవ్ వెయిట్ వచ్చేసి 450 రూపాయలు అయితే చెప్తున్నాడు. అలాగే గుత్తగా తీసుకునేటట్టయితే, చాలా తీసుకునేటట్టయితే 400కు కిలో లైవ్ అయితే ఇస్తానని చెప్తున్నాడు. ఎవరన్నా కావాలంటే చూడండి. ఫంక్షన్లకు కానీ, ఉగాదికి కానీ, రంజాన్ కానీ, బక్రీద్కి కానీ అమ్మడానికైతే సిద్ధంగా అయితే ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తేర్నకల్ విలేజ్. చూశారు కదా, మీకు రైతు ఫోన్ నెంబర్ అయితే మీకైతే ఇస్తున్నాను. మంచి క్వాలిటీ గల పొట్టేళ్ళు చూశారు కదా, ఒక్కొక్కటి భారీ సైజులో అయితే ఉన్నవి. ఎవరన్నా పండుగలకు కావాలంటే చూడండి, మంచి క్వాలిటీ గల పొట్టేళ్ళు అయితే సరసమైన రేట్లకైతే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, మంచి వెయిటేజ్ ఉన్న పొట్టేళ్ళు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి క్వాలిటీ గల పొట్టేళ్ళు. మీకు లైవ్ వెయిట్ ప్రకారం వచ్చేసి 450 రూపాయలు అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, కొంచెం అటు ఇటుగా అయితే ఉంటాయి. చూశారు కదా, మంచి క్వాలిటీ గల పొట్టేళ్ళు బ్రహ్మాండంగా అయితే ఉన్నాయి. ఎవరైనా ఫంక్షన్లకు కానీ, పెళ్ళిళ్ళకు కానీ, పండగలకు కానీ కావాలంటే చూడండి. మొత్తం వచ్చేసి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు, అలాగే నెల్లూరు బ్రౌను, అలాగే గుంటూరు పొట్టేళ్ళు, మంచి క్వాలిటీ గల పొట్టేళ్ళు అయితే వీటి దగ్గర 365 రోజులు లభిస్తాయండి. చూడండి, ఎవరన్నా కావాలంటే మంచి క్వాలిటీ గల బ్రీడెడ్ పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇస్తారు. లేదంటే లైవ్ వెయిట్ లేకుంటే అలాగే బేరం అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నాడు. లైవ్ కూడా మీకు అక్కడే తూకం వేసి ఇస్తాడనమాట. దాదాపు 150-200 పొట్టేళ్ళు అయితే వీరి ఫారంలో అయితే 365 రోజులు మంచి క్వాలిటీ బ్రీడెడ్ పొట్టేళ్ళు అయితే అందుబాటులో ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ ఫోన్ నంబర్ అయితే ఇస్తున్నాను, అలాగే అడ్రస్ కూడా మీకైతే ఇస్తున్నాను. ఎవరన్నా కావాలంటే రైతు కాల్ చేసి వివరాలు అయితే సేకరించవచ్చు. Ramzan, Ugadi, Bakrid bumper sale offer అయితే మీకైతే ఇస్తున్నారు. మంచి క్వాలిటీ బ్రీడెడ్ పొట్టేళ్ళు, నెల్లూరి జోడిపి పొట్టేళ్ళు, నెల్లూరి బ్రౌను, మాచర్ల పొట్టేళ్ళు వీరి దగ్గర అయితే 365 రోజులు వీరి ఫారంలో అయితే లభిస్తాయి. చూశారు కదా, మంచి హుషారైన పొట్టేళ్ళు బంపర్ ఆఫర్గా అయితే మీకైతే ఇస్తున్నాడు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలము తేర్నకల్ విలేజ్. అబ్బాబాబాబా, మంచి క్వాలిటీ పొట్టేళ్ళు అండి. చూడండి, ఎవరైనా కావాలంటే వెంటనే స్క్రీన్ మీద నంబర్కు కాల్ చేసి వివరాలు అయితే అడగండి. మంచి క్వాలిటీ గల పొట్టేళ్ళు అయితే వీటి దగ్గర 365 రోజులు లభిస్తాయి. అలాగే ఎవరన్నా పొట్టేళ్ళు కానీ, ఆవులు కానీ, ఎద్దులు కానీ, బర్రెలు కానీ అమ్మదలుచుకుంటే నా వాట్సాప్ నంబర్కి అయితే వీడియో అయితే పెట్టండి, నేనైతే అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే బాబా చూశారు కదా, వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా షేర్ చేయండి వీడియోను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. మంచి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. Okay, bye.